ఇద్దరు నీ కోరిక నేను నిజంగానే కానీ ఆ పవర్ ప్లాంట్ గ్రాంట్ కోసం చుట్టూ తిరుగుతున్నాను ఇప్పుడు ఆ విషయం నువ్వు నా పని పని చేస్తే నేను నీ అది కోట్లకి సంబంధించిన విషయం ఇది నా ఓట్లకు సంబంధించిన విషయం అయినా నీ కోసం తీసుకుంటున్నాను ఊరికే దేవుడివి నీకు రిస్క్ ఏంటి చూడు పల్లెటూళ్ళలో ఆడపిల్లలు ఊయలెక్కినా చాపెక్కినా ఊరంతా తెలిసిపోతుంది నా ఇమేజ్ ని పణంగా పెట్టి వాళ్ళిద్దరిని ఇక్కడ రప్పిస్తాను నువ్వు నీ డాడీ బాబు గారు వంట పని పూర్తయింది శేనుక లక్ష్మి తన కళ్ళిస్తానంది లక్ష్మి అంటే ఆ మూగమ్మాయ కదా అవును బాబు లక్ష్మి గారి అంటే ప్రాణం వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం తో మాట్లాడి ఆపరేషన్ చేస్తా వెళ్ళేస్తాను బాబు ఆ అమ్మాయి కళ్ళే అందం అయి పోకముందు నా పని ఎలా చూడండి డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంట్ గా పంపించు అర్జెంట్ గానా అర్జెంట్ అంటే సరేలే బాబు అమ్మాయిని టౌన్ కు పంపించి ఫోటో తీయించుకు రమ్మంటాను చాచా అక్కడ దాకెందుకు మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది అమ్మాయిని ఇక్కడ పంపించు ఆయన ఇచ్చే ఫోటో తీస్తా వెంటనే పంపిస్తాను అవును లక్ష్మి ఒకతే రాగలదా కొంచెం పెరిగే మన వాసంతి తోడిచి పంపిస్తాను అలాగే త్వరగా పంపించు ఏంటి ఏమంది ఒక్క గాలానికి రెండు చేపలు అప్పలనాడు అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను చాలా బాగున్నావు నీలాగే కూడా ఎంత సంతోషంగా ఉన్నాయో ఆ వెళ్తున్నావు అవుతా ఏర్పాట్లన్నీ బానే చేసాం ఈ లోపు వైఫ్ రాకపోతే చాలు కానీ ఇప్పుడు రాదు షాపింగ్ కి వెళ్ళింది వచ్చిన ప్రాబ్లం లేదు నేను మేనేజ్ అరే రండి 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 లోపల గంట నుండి మనోహర్ బయటకెళ్లాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా రండి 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 అమ్మా పర్వాలేదండి అరే నా ఇల్లు అంటే మీ ఇల్లు మీకు సీను ఉంటే ఎంత అభిమానమో నాకు అంతే కూర్చోమ్మా కూర్చో కూర్చో అది ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు ముందు జ్యూస్ తీసుకోండి వద్దండి తీసుకోండి పర్లేదు తాగమ్మా తాగు తాగు తీసుకోండి అనంతూనే చిన్నదో ఏంటి ఏంటి నా దగ్గరే ఉన్నాయ యా విశేషాలు విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి వాసంతి లక్ష్మిలు ఫోటో తీపిచకోవడానికి బంగ్లాకి వెళ్ళారు ఫోటోనా ఎందుకు కళ్ళి ఊబయే వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట అలాగా నీ కళ్ళొత్తయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో నువ్వు అద్దటవంతురా సీను సరే నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా నువ్వు అటేనా అటే అటేవే మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా ఏమైతే తీసుకోవడం లేదు ఏవైనా అల్లరి చేస్తుందేమో ఈ విషయం మా నాన్నగారు తెలిస్తే ఎవరికి తెలియకుండా కానీ నా సంగతి మర్చిపోతుంది అది నేను చెప్పాను కదా నువ్వు అమ్మాయి సంగతి చూడు అరే రే ఏమైంది ఫోటో తీసిన తర్వాత ఏమైనా తప్పుగా ప్రవర్తించాలా భయపడకమ్మా నేను బెదిరించడానికి రాలేదు విషయం వచ్చాను మనోహర్ నువ్వు చాలా నచ్చావు నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చదు నువ్వు అంత మంచి పిల్లవి ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు జరిగింది పొరపాటు నాకు తెలుసు ఇదిగో నువ్వు చిన్న పిల్లవి కాదు అర్థం చేసుకో గొడవ చేసిన ఈ విషయం బయట చెప్పినా నిన్ను మీ అమ్మని నీ తమ్ముని పెట్రోల్ పోస్ తగులు అలా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు వరిస్తారు చెప్పు మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం అదేగా నీ కోరిక నేను చెప్పిన చెయ్యి నీ కోరిక నేను తెలుస్తాను ఏంటి బావగారు బాబు గారు సెంట్ వాసన దివ్యంగారా వాసంతి లక్ష్మిని ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట అది అది వాళ్ళు ఇక్కడే ఉన్నారు చూడడం నమస్కారం బాబు గారు నువ్వు చాలా అదృష్టవంతుడివి అంతర్వి నీకోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట లక్ష్మి ఏది ఇదిగో ఇక్కడే ఉంది లక్ష్మి ఫోటో తీయించుకున్నావా ఒక ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు కళ్ళు వచ్చాక చూసుకుంటాను వాసంతి ఏది అది కూడా ఇక్కడే ఉంది వాసంతి చెంది గుర్తుంద ఇక్కడేం జరగలేదు ఎవరికేం తెలీదు నువ్వు బయట చెప్పు బుద్ధివంతరాలుగా బిహేవ్ చేయి శ్రీను బయట మేము వెళ్ళొస్తాం బాబుగారు నేను డాక్టర్ తో మాట్లాడి ఆపరేషన్ ఇవ్వడానికి కబర్ చేస్తా మీ రుణం ఎలా తీసుకోవాలి చా అంత మాట నాకు నీ కోసం నీ వాళ్ళ కోసం నేనేం కావాలని చేస్తా గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలడ్డా నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేసన్ కానీ నేను మాట్లాడుతున్నాను బాబా ఎవ మాటలు మాట్లాడితే తప్పు కానీ అదోతా మాట్లాడితే తప్పే ఉంది బాబా రే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి ఎక్కడికి వెళ్ళిన తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లెక్కడేస్తావా నీతో లెక్కటెత్తాను కూడా ఏంటి ఎగశాకాలా ఏదో ఒకసారి యదవం చేసావని ప్రతిసారి యదవం చేసేద్దాం అనుకున్నా నన్ను ఓసారి అతమైన అవ్వేటి అతందరి లెక్కటెచ్చిండి మా గురువు గారు ఏదో కదా తెలిసిపోద్ది చూసావా మీ ఓళ్ళు కూడా నువ్వు యదవం అవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు మన్ను రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం పందెం అది లేవు లేవు ఏంటయ్యి సొక్కలా నువ్వు చూపిస్తానని ఆకాశంలో కదా ఆయ్ అక్షత్రాలికి సొక్కల నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను సొక్కమ్మని రెడీగా అబ్బా ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషరా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఊరి దేవుడు శ్రీ అప్పనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని మనందరికీ వినిపించవలసిందిగా మీ అందరి నేను కోరుతున్నాను వేదిక మహిళా అధ్యక్షురాలు సఖూబాయి గారికి రాజన్న గారికి ఇక్కడ విచ్చేసిన మహిళా మండలందరికీ నా వందనాలు మహిళలంటే నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది ఆ విషయం మీకు తెలుసు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మన ఊరి మహిళలకు సేవ చేయగలిగే అదృష్టం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా అవుతుంది ఆడది వంటింట్లో కుందేలు అనేది ఆనాటి మాట కానీ మీకు జరిగే అన్యాయాలను ఎదిరించడానికి నడుం కట్టి విజృంభించాల్సిన సమయం ఆసన్నమయ్యింది నా నియోజకవర్గంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా అన్నా నాకు అన్యాయం జరిగిందని ఏ మహిళ నా ఇంటి తలుపు తట్టినా ఇరవై నాలుగు గంటల్లో మీకు న్యాయం చేస్తానని అన్యాయం చేసిన వాటిని రోడ్డు కీడిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నారు ఇప్పుడు శ్రీ అప్పలనాయుడు గారి ఆర్థిక సాయంతో ఆయన చేతుల మీదుగా కుట్టు మిషన్లు చీరలు పంపిణీ కార్యక్రమాలు సచ్చినోడా అత్త నా పిలిపేంట్రా పిల్లనిచ్చి నల్లులాగా ఇప్పుడు నేను ఏమన్నానని అంత స్టోన్ వేసుకుని మీద పడిపోతున్నా ఆ పాసి నోడితే ఏమైనా అంటావు రాజన్న కాబట్టి నిన్ను వదిలేస్తున్నాడు నేనైతేనా నా పీక పిసికి రేవులో తొక్కేసాన్ని నీ మొగుడిని కూడా అలాగే చంపి ఆత్మహత్య అని చెప్పావు కదా సచ్చినోడా ఎవరా ఎవరా ఏమో ఊర్లో అందరాలనుకుంటా నాకేం తెలుసు అబ్బా రంగమ్మా వాడిని వదిలే నీకేం కావాలి చెప్పు రెండు ఇడ్లీ పార్సల్ కట్టించి రెండు రెస్కెళ్ళి నోట్ రెండు ఇడ్లీ పార్సల్ అందులో వంద క్యాన్సెల్ తగలేడు వేరేది ఉమ్మా దానికి దానికేం బానే ఉందిగా ఏమైందో సీను ఈ నోటేదో అతికినట్టు ఉంది బాబాయ్

ఏమన్నావు అలా నిజం నిప్పు లాంటిది గురువు గారు మనం ఎక్కడ అన్నాం అక్కడ కాలింది నేను రాగదు వాళ్ళ సంగతి సరే గాని మీటింగ్ ఎలా జరిగింది బాబాయ్ అదిరిపోయిందిరా అప్పల నాయుడు గారు మాట్లాడిన ప్రతి మాట ఓ ఆణి ముచ్చురా అలాంటి నాయకుడు అధికారంలో ఉంటే పేదోడికి ఎంతో మేలు జరుగుతుంది నిజమే బాబాయ్ దేవుడు లాంటి మనిషి లేకపోతే నా అలాంటి వాళ్ళకి సాయం చేస్తాడా వర్షం చెట్టుంది రే వర్షం చెట్టుంది బయట సామాన్ ఉంటే లోపల పడేయండి ఓకే గురుగారు ఆలస్యం అవుతుంది బయలుదేరు ఇంకోసారి నువ్వు సామాన్యుడు కాదు మీకు ఢిల్లీ నుంచి ఫోన్ హలో డాడీ ఐఎం ఫైన్ అబే అలాంటిదే లేదు ప్రామిస్ ఇదిగో ఇక్కడే ఉన్నారు ఆయన అడగండి డాడీ మేనేజ్ చేయండి హలో భాస్కర గారు నమస్కారం అండి